జమ్మూకాశ్మీర్ పెహ్లాఘo ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రదాడిని ఖండిస్తూ ఈ రోజు శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలం కొత్తవలస జంక్షన్లో జనసేన పార్టీ నాయకులు శృంగవరపుకోట నియోజకవర్గ ఇన్ఛార్జి వబ్బిన సత్యనారాయణ అలియా సత్యబాబు, కొత్తవలస మండలం నాయకులు పిల్ల రామదుర్గ ఆధ్వర్యంలో నిర్వహించిన జనసేన కన్నీటి నివాళి నిరసన దీక్షలో పాల్గొని ఇరవై ఎనిమిది మంది పర్యాటకుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేసిన శృంగవరపుకోట జనసేన నాయకులు వబ్బిన సత్యనారాయణ అలియా సత్యబాబు, పిల్ల రామదుర్గ. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మల్లువలస శ్రీను, టీడీపీ మండల నాయకులు పొట్నూరు రత్నాజీ, అమరపల్లి శ్రీను, బీజేపీ నాయకులు ఈశ్వరరావు, శృంగవరపుకోట నియోజకవర్గం అప్పారావు, ఉపాధ్యక్షులు లక్ష్మణరావు, ప్రధాన కార్యదర్శి రామదాస్ కాంసి, కార్యదర్శి అంగి కోటేశ్వరరావు, ఆనంద్, ఎస్కోట మండలం నాయకులు గౌరీపట్నం మనోజ్, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. నమస్తే అండి, నా పేరు పిల్లా రామదుర్గ, కొత్త జనసేనలో వర్క్ చేస్తున్నాం. మరి ఏదైతే గత రెండు రోజుల క్రితం కిందట జమ్మూ కాశ్మీర్లో పెహల్గాం అనే గ్రామంలో ఉగ్రవాదులు మన దేశపు టూరిస్టుల మీద అందరి మీద దాడి చేయడం జరిగింది. మరి ఆ దాడిలో ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. అందులో ముఖ్యంగా మన ఆంధ్ర వాళ్ళు కూడా ఒక ఇద్దరు ఉండడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. మరి ఇలాంటి చర్యల్ని మనందరం కూడా ఖండించాలి. మరి ఆ ఆ విధానంలో భాగంగానే ఇలాంటి పిరికిపంద చర్యలకు భారతదేశం ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా భయపడదని పాకిస్తాన్కి, అలాగే పాకిస్తాన్ అడుగుజాడలు నడుస్తున్న ఉగ్రవాద సంస్థలు కూడా హెచ్చరిస్తున్నాం. మరి ఈ కారణంలో ఇదే తరుణంలో మనందరం కూడా ఏకతాటిగా ఉండి మరి ఉగ్రవాదం మీద పోరు సాగించాలి. మరి ముఖ్యంగా ఈరోజు మన మోదీ గారు, మన ప్రధానమంత్రి గారు చాలా కఠినంగా ఉంటారు ఈ విషయంలో. మరి ఇందులో కూడా చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని, ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా సరే మనందరం కట్టుబడి ఉండాలని చెప్పేసి కట్టుబడతాం, కట్టుబడి ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా జనసేన పార్టీ తరఫు నుండి మరి ఈ యొక్క దుర్ఘటన వల్ల జరిగిన చనిపోయిన వ్యక్తులకి వాళ్ళకి సంతాపంగా మూడు దినాలు సంతాపం తెలియజేయటకు పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగా నిన్న ఆల్రెడీ నిన్న రాత్ర కొవ్వొత్తులు ప్రదర్శన చేశాం. మరి ఈ రోజున సంతాప దినంగా ప్రకటించి ఈ రోజు అంతా ఇక్కడ ఉండడం జరిగింది. మరి అలాగే రేపు కూడా అనగా అనగా శుక్రవారం సాయంకాలం ఆరు గంటలకి ఇదే కూడల్లో మానవహారంగా తయారయ్యి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదైతే ఉందో ఖండించాలని చెప్పేసి పార్టీ నుంచి ఆదేశాలు ఉంది. మరి ఆ ఆదేశ ప్రకారంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన శ్రీ వబ్బి సత్య గారి ఆధ్వర్యంలో, మా అందరు మండల నా లీడర్స్ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం జరుగుతున్నాయి. జై హింద్. జై హింద్.